నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతాపార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏదైతే ఉందో, ఈ సమావేశం వింజమూరు మండలంలో ఉన్నటువంటి ఈ తాడిచెట్ల కాళేశ వీరు ఎవరైతే ఉన్నారో వీరికి గవర్నమెంట్ వారు ఉండే వారు ఉండేదానికని వారికి అసైన్ భూములు వ్యవసాయం చేసుకోవడానికి భూములు ఇచ్చున్నది. ఈ భూములకి తర్వాత తర్వాత ఏవైతే భూములు ఉన్నాయో అవి రాముల వారికి భూములు ఉన్నాయి, అలాగే రైతులకి భూములు ఉన్నాయి. వీటన్నిటిని వీరు ఏం చేశారంటే ఈ వ్యవసాయ భూమిని వారు ఫ్లాట్లుగా వేసి విక్రయించడం కాకుండా ఆ వెనకాల ఎవరైతే ఉన్నారో వారికి పోకుండా కంపేయడం అనేది హేయమైన చర్యగా మేము తెలియజేస్తూ, ఇది మా జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి నారాయణ రెడ్డి గారు, అలాగే మా మండల అధ్యక్షులైనటువంటి డేగామోది యాదవ్ గారి ద్వారా ఆ రోజు మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి దీని మీద పోరాటం చేసి కలెక్టర్ దగ్గర కానీ అందరి దగ్గర ఇచ్చి ఈ రోజు ప్రజల విజయంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు మేము తెలియజేసేది ఒక్కటే మీ అందరికీ, ఎవరైతే ఉన్నారో వారికి ఎంతవరకు ఇచ్చారో గవర్నమెంట్ దాని వరకే ఉపయోగించుకోవాలి, కానీ మీరు దాన్ని ఫ్లాట్లేసి ఫ్లాట్లేసి అమ్మడం అది క్రిమినల్ కేసు అవుతుంది. కాబట్టి మీరు ఎవరైతే ఎవరైతే ఎవరికైతే అమ్మున్నారో ఆ ఫ్లాట్లు వారికి డబ్బులు వాళ్ళకి రిటర్న్ చెల్లించి మీరు ప్రజాపక్షాన్ని నిలబడాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే మీరు ఇటువంటి చర్యలు చేపట్టకపోతే భారతీయ జనతాపార్టీ తరఫున ఉద్యమం చేపడతామని తెలియజేస్తూ, ఈ ముఖ్య కారణం ఏదైతే ఉందో మేము ఒకటిన్నర సంవత్సరం క్రితం మా నారాయణ అన్న గారు, మధు గారు సమక్షంలో డిమాండ్ చేసిన దానివల్ల భారతీయ జనతాపార్టీ ఇది ఘన విజయంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎప్పుడూ భారతీయ జనతాపార్టీ ప్రజల పక్షానే ఉంటుంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏవైతే పిలుపులిస్తున్నారో సబ్కా సాత్ సబ్కా వికాస్ దీని మీద పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి అక్రమాలకు పాల్పడితే భారతీయ జనతాపార్టీ చూస్తూ ఊరుకు ఉండదని అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.